హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel RRRS Roja అనమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ ఛాలెంజెస్ చేస్తున్నాం కదా ఎక్కువ, నేను మా అమ్మ చేసినాము ఇప్పుడు చేసిన వీడియోలన్నీ. ఈరోజు మా అమ్మ కాదు, మా ఆయన అనమాట. ఎందుకంటే మా అమ్మ శనగపిండి తింటలేదు, ఆమె కొంచెం పత్యం చేస్తుంది అనమాట. అందుకని మా ఆయన పెట్టుకున్నాము. ఇవి మిరపకాయ బజ్జీలు కాదు, దొండకాయ బజ్జీలు అనమాట ఇవి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మా ఛానల్లో ఉంది, చూడండి. సో ఇవి ఎట్లా చేసిన ఏంటి అనేది ప్రాసెస్ నేను వేరే వీడియో చేసి పెట్టిన, దాంట్లో చూడండి. ఇప్పుడు మేమైతే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. నాకైతే 100% తెలుసు మా ఆయనే గెలుస్తాడని. ఎందుకంటే ఎప్పుడు ఫుడ్ అంటే మామూలుగా ఫుడ్ తినే టైంలో ఎప్పుడైనా సరే తక్కువ మంది తినేస్తాడు అనమాట. మరి సగం అన్నం కూడా అయిపోతే తింటాడు అనమాట. మేమేమో మంచి ఆస్వాదించుకుంటా తింటాము. ఇప్పుడు చూద్దాము, నేను మా ఆయన మీద గెలవాలని ట్రై చేస్తున్నా, గెలుస్తున్నా గెలవనో తెలియదు. ఇప్పుడైతే ట్రై చేస్తున్నాము, సరేనా? స్టార్ట్ చేస్తున్నాము, సరేనా రాజు? స్టార్ట్.
తిను, ఆమె తినేసింది.
అయిపోయింది.
ఒకటి అయిపోయిందా?
నీళ్ళు పెట్టుకోలేదు అది.
మీరు
ఇద్దరు కాదు ఇద్దరు. అమ్మ గొంతులేదు బెజారా సాయం చేస్తారా? నువ్వే గెలిచినావులే. అయిపోతుంది. ఆమె ఒక్కటే ఉంది కాదురా.
ఇది కూడా.
ఆ.
నా బతుకు.
పండు వస్తుంది పండు.
ఆగు ఆగు.
జరు బాబు.
మమ్మీ అన్ని చిన్నగా వేసుకోవాలి.
చేస్తావా?
డాడీ, డాడీ, మొత్తం
రోజు ఒకటే ఉంది, ఆయన రెండు ఉన్నాయి.
కష్టం కష్టం.
కష్టం రా మీ మా నాయనది.
ఉల్లిగడ్డలు తినలే ఇంకా, ఉల్లిగడ్డలు తినలే.
మీ నాయనది కష్టం. ఉల్లిగడ్డలు ఉన్నది తింటాడు ఒక బుక్క, కానీ ఆమెది ఒక్కటే ఉంది, అయిపోయా. ఏనన్నా వేసింది ఉల్లిగడ్డలు ఒక బుక్కకెట్టు.
తిను, తిను. నా వేసుకుని చూడు. మొత్తం ముక్కు. మొత్తం కుక్కు.
చేయి చేయి.
అయిపోయింది పో.
అయిపోయింది. ఒక్కొక్కడు తింటుండు ఉల్లిగడ్డలు, ఒక్కొక్కటి తింటుండు.
అయిపోయింది.
మొత్తం ముక్కకి
ఉల్లిగడ్డ తిని మొత్తం ముక్కకే.
ఉల్లిగడ్డ సంబంధం లేదు.
ఉంది.
లేదు.
నోట్లో ఇంకా నవ్వుతుందావా? ఈ నోట్లో అసలు లేదు.
ఈ మొత్తం తిను.
చెప్పినా మా డాడీకి
నా అయిపోయింది.
ఉల్లిగడ్డలు తినాలి.
రాజుకా.
బాగుంది.
ఆను, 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 ఆను.
ఆ!
అప్పుడే అప్పుడే
ఇంకా నాగుతున్నాడు. ఆ!
ఉల్లిగడ్డ సంబంధం లేదు.
అలా నేను అన్ని ఫస్ట్ చెప్పిన.
ఏ చూపించే, అప్పుడే చూపించింది నీవేం.
అప్పుడే చెప్పింది.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. నేను ఫస్ట్ చెప్పిన ఉల్లిగడ్డ కూడా అయిపోవాలని చెప్పిన. అమ్మా.
ఉల్లిగడ్డ సంబంధం లేదు.
లే లే, లే. ఇంకా ప్లీజ్ నా వీడియోలు చూసిన వాళ్ళు 10 మంది అయినా సరే ఒక్కరన్నా కామెంట్ చేయండి, మా ఇద్దరు ఇట్లా ఎవరు గెలిచిండ్రు. నేను ముందే చెప్పిన ఉల్లిగడ్డ కూడా తినాలని చెప్పేసి. ప్లీజ్ ప్లీజ్ ఎవరన్నా ఒక్కరన్నా కామెంట్ చేయండి ప్లీజ్. సరేనా? బాయ్.